హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే బయటకు వచ్చింది. 399 స్థానాల్లో బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ విజయఢంకా మోగిస్తుంది. అచ్చంగా బీజేపీ 342 స్థానాల్లో గెలిచి తీరుతుంది, మిగిలింది కూటమి అభ్యర్థులు గెలుస్తారు అని. రైట్. మరి ఇండి కూటమి, ఇండియా కూటమి అని అనలేము, ఎందుకంటే ఐఎన్డిఐఏ చివరిలో ఏ అంటే అలయన్స్. పొరపాటు ఎందుకు ఖచ్చితంగా ఓడిపోయేది ఆ కూటమి. ఓడిపోతే ఇండియా ఓటమి అని రాయాలి, మన దేశం ఓడిపోయిందని మనం ఎట్ట రాసుకుంటాం? అందుకని ఇండి కూటమి అని మాత్రమే అందాం. లేకపోతే చుక్కల కూటమి, 5 చుక్కలు ఉంటాయి ఆ అక్షరాల మధ్య. ఆ 5 చుక్కల కూటమి 94 పార్లమెంట్ స్థానాలకు పరిమితం అవుతుంది. కాంగ్రెస్ అయితే మరీ దిగజారిపోయి 38 స్థానాలకి పడిపోతుందని చెప్పేసి అది ఆ సంస్థ ఇచ్చిన అబ్జర్వేషన్ అనమాట. అంటే ఆ survey report దాదాపు దేశవ్యాప్తంగా 1,90,000 మంది ఓటర్లని డిఫరెంట్ పారామీటర్స్ ద్వారా ర్యాండము అలాగే స్పెసిఫిక్ క్వశ్చనీర్ తోటి సర్వే చేస్తే వచ్చిన అవుట్కమ్ అది, నిర్దిష్ట సమయ వ్యవధిలో, కాల వ్యవధిలో. ఇదంతా అంటే కూటమి ఆల్మోస్ట్ కూటమిలో ఈ సర్దుబాట్లన్నీ ఫైనలైజ్ అవుతూ వస్తున్న క్రమంలో చేసిన సర్వే కాబట్టి దీని ఎర్రర్ మ్యాక్సిమం 1 or 2% ఉంటుందనేది కూడా వాళ్ళ అబ్జర్వేషన్. సరే, ఆ సెఫాలజిస్టులు వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిన పాయింట్లు ఏంటంటే, ఉత్తరాది అంతా కూడా రామ మందిర భవ్యమందిర నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే కోటి మంది భక్తులు దర్శించుకున్నారు. దానికి సంబంధించి ఏకమయ్యారు సమాజం మొత్తం, బీజేపీకి ఓటు వేయాలి అని చెప్పేసి. అండ్ ఇంకోటి, ఇవాళ కానీ అది ఉమ్మడి పౌరస్మృతి విషయంలో, సిఏఏ విషయంలో, ఎన్పిఆర్ విషయంలో కూడా తీసుకున్న నిర్ణయాల్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఆల్మోస్ట్ కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. కాబట్టి కొత్తగా ఎజెండా అంటూ ఏం పెట్టుకోవాలా, తన ఎజెండాలో ఏం పెట్టిందో ఇవి ఎన్నికల ఎజెండాలో, మేనిఫెస్టోలో అవి చేసి చూపించింది బీజేపీ. సో అందుకు సమ్మతించిన పక్షాలే మిత్రపక్షాలుగా ఆ కూటమిలో చేరాయి. తమిళనాడులో కూడా శరత్ కుమార్ పార్టీ బీజేపీ కూటమిలో చేరింది. ఏఐడిఎంకే పక్కకి తప్పుకుంది. బీజేపీ ఏం పెద్దగా ఫీల్ కాల ఒకటి. రెండో అంశం ఏంటంటే, ఏఐడిఎంకే ఎందుకు తప్పుకుంది? బీజేపీ ఆ రోజు ఆయన స్టాలిన్ గారి కుమారుడు చేసిన మంత్రి, యువ మంత్రి చేసిన వ్యాఖ్యల్ని నిరసించి ఈ సనాతన ధర్మం పట్ల అతను చేసిన వ్యాఖ్యల్ని నిరసించినప్పుడు ఏఐడిఎంకేకి ఎందుకు ఆ అంశంలో కోపం వచ్చింది. ఇదేంటిది, మాది ద్రవిడ సంస్కృతి, ద్రవిడ సంస్కృతిలో ఇలాంటివి మామూలే కదా అని నచ్చలే, బీజేపీ బయటకు వచ్చింది.
సో ఈ అంశంలో బీజేపీ నుంచి బయటకు వెళ్ళాలని ఏఐడిఎంకే నిర్ణయించుకుంది, వెళ్ళిపోయారు. అదే మొన్న అమిత్ షా బీహార్లో జరిగిన మీటింగ్లో పాత వాళ్ళు పాత మిత్రులు మళ్ళీ వస్తున్నారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్తారు, మేము ఒకళ్ళని ఆహ్వానించింది లేదు, ఒకళ్ళని వెళ్ళిపోమని చెప్పింది లేదు అన్నారు. ఆయన చెప్పింది కరెక్ట్. అంటే వ్యూహాత్మకంగా ఎలా వెళ్ళాలనే దానికి సంబంధించి బీజేపీకి నిర్దిష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి. వాళ్ళకి సంఘం ఉంది, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఉంది. అక్కడి నుంచి ఒక పర్యవేక్షణ, నిరంతర పర్యవేక్షణ ఉంటుంది 24x7. ఎవరైనా సరే ఆర్ఎస్ఎస్ అత్యున్నత స్థాయి సమావేశానికి వెళ్తే ప్రధానమంత్రితో సహా ఎవరైనా సరే ఆలస్యంగా వెళ్తే వెనకాల కుర్చీలో కూర్చోవాలి, చోటు లేకపోతే నుంచోవాలి. ప్రధానమంత్రి మోడీ అయినా అమిత్ షా అయినా ఎవరైనా అంతే. అటువంటి క్రమశిక్షణ ఉంది వాళ్ళకి. సో వాళ్ళ గైడెన్స్లో మొత్తానికి ఏంటంటే బీజేపీ పదును తేలింది. ఇంకో కీలకమైన అంశం ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే 200 స్థానాల్లో బీజేపీ కాంగ్రెస్తో తలపడుతుంది. అంటే అక్కడ రకరకాల పార్టీలు డిమినిష్ అవటమో, రీజనల్ పార్టీస్ అదృశ్యం అవటమో, లేకపోతే గాయపడి రణరంగం నుంచి తప్పుకోవటమో, లేకపోతే రకరకాల కేసుల్లోనూ ఆరోపణల్లోనూ ఇరుక్కొని ఎక్కడా కూడా దాన్ని వాటి నుంచి బయటపడే పరిస్థితి లేకపోవటమో, ఇవన్నీ కూడా సంభవించాయి. వీటి దరిమిలా తీసుకున్న నిర్ణయం ఏంటంటే 200 స్థానాలు, దాదాపు 200 స్థానాల్లో 190 స్థానాలు ఇప్పటివరకు ఉన్న లెక్క అంటే 190, ఇంకో 10 స్థానాలు కూడా కలవచ్చు. నేరుగా బీజేపీ కాంగ్రెస్తో తలపడుతుంది. ఇది చాలా ఖచ్చితంగా జరగబోతుంది. ఈ 200 స్థానాల్లో లోగడ బీజేపీ 2019లో చూస్తే 175 స్థానాల్లో గెలిచింది. ఇప్పుడు 200 స్థానాలు గెలవటానికి పరిపూర్ణమైన అవకాశాలు అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకా మిగిలినవన్నీ 543లో 343. సో అప్పుడు ఏం జరుగుతుంది? మిగిలిన వాటిల్లో రీజనల్ పార్టీస్ ఎక్కడెక్కడ తన్నుకుంటున్నాయి వాటిలో వాటి. ఇప్పుడు వైసీపీ, టీడీపీ ఆంధ్రప్రదేశ్లో పోరు ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు మేజర్ స్టేక్ హోల్డర్గా బీజేపీ రాదలుచుకోలేదు? BJP wants to see at least ఒక రీజనల్ పార్టీ పూర్తిగా ఇక్కడి నుంచి అదృశ్యం కావాలని చెప్పి బీజేపీ అభిలషిస్తుంది. ఒక రాజకీయ పార్టీ ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించి బీజేపీకి నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది, దాని ప్రకారమే పోతుంది. సో వన్ బై వన్ ఒక్కొక్క పార్టీని వెకేట్ చేసుకుంటూ జాతీయ పార్టీతో తలపడే ఒక కార్యక్రమానికి బీజేపీ ప్రణాళిక రచించుకుంది. ఆ క్రమంలో జరిగేది ఏంటంటే అంతిమంగా పోరు 200 స్థానాల్లో కాంగ్రెస్తో ఉంటుంది, అందులో 175 స్థానాల్లో బీజేపీ గెలిచి తీరుతుంది. దక్షిణాదిలో ఇప్పటికే బీజేపీ ఖాతాలో 30 స్థానాలు ఉన్నాయి, వాటిని 60 చేసుకోవాలి. 60 కాకపోవచ్చు కానీ అది 40కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కేరళలో ఒక 2 స్థానాలు, తమిళనాడులో ఒక 5 స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో 2 స్థానాలు, అలాగే తెలంగాణ నుంచి ఒక 5 స్థానాలు, అన్నీ కలుపుకొని కర్ణాటకలో 25 స్థానాలతో కలిపి బీజేపీ తెలంగాణలో ఆల్రెడీ 4 ఉన్నాయి, ఇంకో 2 పెరగచ్చేమో లేదా 5కి ఆగిపోవచ్చేమో, మొత్తానికి 40 స్థానాలు తెలుసుకోవాలని ఇక్కడి నుంచి చూస్తుంది. సో మిగిలిన చోట్ల కాంగ్రెస్ ఎక్కడ బలహీనంగా ఉందో అక్కడ బలపడటానికి కావాల్సిన వ్యూహాన్ని బీజేపీ ఇవాళ మొదలెట్లా. 2019లో రెండోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు నుంచే మొదలెట్టింది బీజేపీ. ఆ యాక్షన్ ప్లాన్ ఆ రకంగా ఉంటుంది. కాంగ్రెస్ లాగా జోడో యాత్రలో తోడో యాత్రలో చేసుకుంటూ దేశమంతా తిరగాల్సిన కార్యకర్తల్ని, సైన్యాన్ని బీజేపీ తయారు చేసుకుంది. సో అక్కడ చాలా స్పెసిఫిక్గా బీజేపీ వ్యూహాలు పనిచేయబోతున్నాయి అనేది ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే చెప్తున్న దాని ప్రకారం అందుతున్న సమాచారం. Somehow that figure is exaggerating, దాంట్లో అతిశయోక్తి ఉంది 399 అనే దాంట్లో అనేవాళ్ళు ఉన్నారు. ఎస్, అతిశయోక్తి ఉండి ఉండొచ్చు. 399 కాకపోతే 320, 330 దగ్గర బీజేపీ కూటమితో సహా ఆగుతుంది. 303 లాస్ట్ టైం వస్తే ఈసారి కూటమితో సహా 330, 340. ఇక సిఏఏ అలాగే ఎన్పిఆర్ ఈ రెండు అంశాలు, ఉమ్మడి పౌరస్మృతి అలాగే సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ సిఏఏ, వీటికి పౌరసత్వ సవరణ, వీటికి సంబంధించి క్లారిటీ వచ్చేసింది దేశానికి. ఉండాలనుకుంటున్న వాళ్ళు దేశ చట్టాలకు లోబడి ఉండాలనుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోతారు, తప్పేం లేదు. ఒకళ్ళని ఉద్దేశించో ఒక వర్గాన్నో ఒక మతాన్ని ఉద్దేశించో బీజేపీ ఈ వ్యవహారం చేయలేదు. ఆ చేయలేదనే విషయాన్ని చాలా కన్విన్సింగ్గా ప్రజలకు చెప్పుకోగలిగింది. అది అంతిమంగా ఏంటంటే నరేంద్ర మోడీ ప్లాన్ చేసిన ఒక ప్లాన్ చేసిన ఒక వ్యవహారాన్ని ఎగ్జిక్యూట్ చేసుకోవటానికి బీజేపీ తీసుకున్న ఒక నిర్ణయం అన్నమాట. సో ఇది ఏ రకంగా చూసినా ఏంటంటే ఆ సర్వే అవుట్కమ్ ఈసారి కూడా మోడీ ప్రధానమంత్రిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రెండోది, దేశంలో వాళ్ళు సర్వే చేసినప్పుడు వెళ్ళిన లేవనెత్తిన అంశాలు ఉంటాయి చూసారా, వాటిల్లో ఎక్కడ చూసినా కూడా వాళ్ళకి స్పష్టంగా ఎదురైన ప్రశ్నలు ఏంటంటే బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, అంతేగాని ఎవరు గెలుస్తారు అనే ప్రశ్న ఉత్పన్నం కాలేదు. అది కూడా వాళ్ళు అడిగిన ప్రశ్నావళిలో అది కూడా ఉంది. అంటే 1,00,000 మందిలో కనీసం 80% మంది వాళ్ళు ఈ శాంపుల్స్ తీసుకుంటున్నప్పుడు కనీసం 80% మంది వాళ్ళని అడిగింది ఏంటంటే బీజేపీకి ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి. సో ఇది వాళ్ళు ప్రధానంగా వాళ్ళు గమనించిన అంశం. సో సర్వేని బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఈసారి కూడా మూడోసారి కూడా బీజేపీ అధికారంలోకి రాబోతోంది అండ్ పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించబోతున్నారు.